ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డాక్టర్ పి శ్రీజతో కలిసి కలెక్టరేట్లో దివ్యాంగ అర్జీదారులకు కోసం ఏర్పాటు చేసిన ఉచిత మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని ప్రారంభించి దివ్యాంగులకు భోజనం వడ్డించారు. కలెక్టరేట్కు వివిధ పనుల నిమిత్తం వచ్చే దివ్యాంగులకు కల్పించిన ఉచిత మధ్యాహ్న భోజన సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలన్నారు. 40 రోజుల క్రితం ప్రజావాణిలో వచ్చిన అభ్యర్థన మేరకు జిల్లా అధికారులతో చర్చించి దివ్యాంగ అర్జీదారులకు ఉచిత మధ్యాహ్న భోజనం కల్పించాలనే నిర్ణయానికి వచ్చామన్నారు. జిల్లా కలెక్టరేట్కు వచ్చే దివ్యాంగులకు ఇది వారి కలెక్టరేట్ అనే భావన కల్పించేందుకు చర్యలు చేపట్టామని అన్నారు.
మా వాళ్ళకి మీరే వడ్డించాలి.
ఒక్క నిమిషం ఆగు.
మరి మేము అన్నది దానికన్నా లేకపోతే మనకు అడ్డొస్తే ఫ్లేవర్.
ఎలా పెట్టారమ్మా చెప్పండి? రేట్లు ఎలా, మీ ప్లాన్ ఏంటి? ఒకరోజు ఇది, రెండో రోజు ఊర్లో ఎలా పెట్టారు? చదువు మొత్తం చదువు. మెన్యూ ఏంటి చెప్పండి?
ఇవాళ క్యాలీఫ్లవర్ చట్నీ.
నేను ఉపవాసంలో ఉన్నాను, ఏమనుకోకండి, అందుకు తినట్లేదు. బాగా వండిస్తారయ్యా మా వాళ్ళు. ఓకే సార్, మమ్మల్ని చూసుకోండి అని ఒకసారి రిక్వెస్ట్ చేయగానే ఒక 10 మందితో తర్వాత మాట్లాడిన తర్వాత ఈరోజు మనం మొదలుపోయే పెట్టే కార్యక్రమం ఎందుకనేది కూడా మీకు స్పష్టంగా తెలియాలి. చాలా వరకు ఏమవుతుందంటే అండి, ఒక సమాజంలో అందరికీ సమానంగా సమానత్వం చూసే బాధ్యత అధికారులపైన ఉంటుంది. కానీ కొందరు మా సమయం ఎలా పోతుందంటే చాలా వరకు మమ్మల్ని కలవగలిగిన వాళ్ళు, కనిపించే వాళ్ళు, కలెక్టరేట్ మళ్ళీ మళ్ళీ వచ్చిన వాళ్ళు, వాళ్ళ ప్రాబ్లం ఎక్కువ అర్థం చేసుకుంటాం. కానీ మా దగ్గరికి రాలేని వాళ్ళ గురించి మేము ఎక్కువ అర్థం చేసుకోలేకపోతాం. క్షేత్రస్థాయిలో తిరగడం ఇవన్నీ చేస్తుంటే కొంతమంది ముందుకు వస్తారు, మాట్లాడతారు. కానీ అందరిని ఒకే రకంగా చూడాలి, అందరి కలెక్టరేట్కి రావాలి, ఇది అందరి కలెక్టరేట్ అనే ఒక నమ్మకం కల్పించడానికి ఈరోజు కార్యక్రమం మనం పెట్టుకునేది ఇది ఫ్రీ మీల్స్, ఫ్రీ భోజనం అని అనుకోకండి. మీరు మా గెస్టుల్లో వస్తున్నారని భావించి ఇది మీ కలెక్టరేట్ అని నమ్మి మీ అధికారిని మీరు కలవడానికి వస్తారని నమ్మకం కల్పించడానికి పెట్టుకునే కార్యక్రమం. ఎందుకు అంటున్నానంటే స్పష్టంగా 10 సంవత్సరాలు గడుస్తున్నాయి, సర్వీస్ దగ్గర దగ్గరకు వచ్చి ఒక మాటని మళ్ళీ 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 నమ్ముతూ పోతున్నాం. అందరి కోసం సేవ చేయడానికి అధికారులు ఉన్నారు అందరికీ. అతి ముఖ్యంగా సమాజంలో వివిధ కారణాల వల్ల వెనుకబడిన, వెనుక పడుతున్న వాళ్ళ కోసం మేము ఉన్నాం. ఈ నమ్మకం మీలో కల్పించడానికి మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. మొదటి అడుగు ఇది. మీరు ఎప్పుడు ప్రజావాణికి వచ్చినా, ఎప్పుడు మీ దరఖాస్తుకు వచ్చినా మా గెస్టులాగా మా క్యాంటీన్లో మీరు లంచ్ చేసి వెళ్తారు.
ఒకే రిక్వెస్ట్ ఏంటంటే, నేను కూడా మనసు విప్పి మీతో చెప్తున్నాను, మీరు అనుకున్నంత, నేను అనుకున్నంత, మేమంతా అనుకున్నంత స్పీడ్తో మేము పని చేయలేకపోతున్నాం. వివిధ కారణాలు ఉంటాయి, ఫండ్స్ ఉండొచ్చు, చట్టాలు ఉండొచ్చు, రూల్స్ ఉండొచ్చు, కొన్ని ప్రొసీజర్స్లో టైం ఉంటాయి. కానీ చేయాలన్న ఆశ, తపన మనసులో ఖచ్చితంగా ప్రతి అధికారి అనేది మీరు నమ్మండి. నమ్మించే బాధ్యత మాది, నమ్మించే బాధ్యత మాది. క్షేత్రస్థాయిలో కూడా మీకున్న ఇష్యూ గురించి మాకు చెప్తూ పోండి. సార్ ఇక్కడ బాగా నడుస్తుంది, చాలా మంది మాట్లాడుతున్నారు, చాలా సంతోషం. చాలా మంది వచ్చి సైలెంట్గా కూడా చెప్తారు, సార్ ఇది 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 మా కష్టాలు, మీరు చెప్పింది గమనించే మా ప్రక్రియను మేము ముందుకు తీసుకెళ్తున్నాం. చాలా వరకు మీరు ప్రజల మధ్యలో ఉన్నారు కాబట్టి మీరు గమనించి మాకు వచ్చి చెప్తున్నారు, మేము చేస్తూ పోతున్నాం. చేయాల్సింది చాలా ఉంది, చేసింది కూడా బాగానే ఉంది. చేయాల్సిన దానిపైన దృష్టి పెట్టండి, వేగవంతంగా ఎలా చేయాలనే దానిపైన దృష్టి పెట్టండి. మనసు ఓడిపోకండి. ఎన్ని మంది మీకు 100 రకాలుగా మాట్లాడున్నా కానీ మంచోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నమ్మమని ఎందుకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే,